కొన్ని రోజు ఎంతవరకు ఎర్న్ చేసే అవకాశం ఉంటుంది? 5 ఎకరాలు కొట్టడానికి ఎంత టైం తీసుకుంది?
నాకు
ఆపరేటింగ్ అనేది ఎలా ఉంటుంది? మీరు ఎన్ని రోజులు నేర్చుకుంటే మీకు దీని ఆపరేటింగ్ వచ్చిందండి? అందరికీ నమస్కారం, నా పేరు అరవింద్. ఈ రోజు మీ ముందుకైతే Agriculture Drone అయితే తీసుకురావడం జరిగింది. ఈ Drone ఒక గంటకి ఎన్ని ఎకరాల వరకు స్ప్రే చేస్తుంది, దీని ప్రైస్ ఎంత పడింది, ఎలాంటి రైతులకు ఉపయోగపడుతుంది, అలాంటి యువత ఎవరన్నా ఈ Drone తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చా లేదని అయితే అన్నని అడిగితే పూర్తి డీటెయిల్ తెలుసుకుందాం. నమస్కారం అన్న, మీ పేరు?
వినికేత్.
ఓకే అన్న, ఈ Drone ఎప్పుడు తీసుకున్నారన్న మీరు?
ఇది 2024లో ఏప్రిల్లో తీసుకున్నాం.
2024లో. ఓకే, దీని ప్రైస్ ఎంత పడిందన్న?
ఇది దక్ష కంపెనీ నుంచి ఇది 4,50,000 పడుతుంది.
4,50,000. ఓకే, దీంతో ఎన్ని బ్యాటరీలు తీసుకున్నారు మీరు?
8 బ్యాటరీలు వస్తాయి, 4 సెట్లు.
8 బ్యాటరీలు
ఒక్కొక్క సెట్ 2 ఎకరాలకు వరకు స్ప్రే చేస్తుంది.
ఒక్కొక్క సెట్.
ఓకే,
ఓకే, అన్ని బ్యాటరీలు అన్నీ కలిపి 4 లక్షలు అయినాయా? 4 లక్షలకు 8 బ్యాటరీలతో వచ్చింది.
4,50,000 వచ్చింది. 8 బ్యాటరీలతో వచ్చింది. ఒక చార్జర్ వస్తుంది.
ఒక ఛార్జర్ వస్తుంది. ఒక బ్యాటరీ ఎన్ని ఎకరాల వరకు స్ప్రే చేస్తుందన్న?
ఒక్క బ్యాటరీ సెట్ 2 పంపులకు వస్తే 2 ఎకర్స్ కొట్టుకోవచ్చు.
2 పంపులకు వస్తుంది, 2 ఎకర్స్ వరకు కొట్టుకోవచ్చు.
2 ఎకర్స్ కొట్టుకోవచ్చు.
ఓకే, అంటే 2 పంపులు అంటే ఎంత టైంలో కొట్టడానికి అవకాశం ఉంటుంది?
5 మినిట్స్లో పర్ ఎకర్ అయిపోతుంది.
5 మినిట్స్లో పర్ ఎకర్ అయిపోతుంది.
5 మినిట్స్లో పర్ ఎకర్ అయిపోతుంది.
ఓకే, మ్యాక్సిమం ఎలాంటి పంటలకు ఎక్కువ ఈ Drone యూజ్ చేస్తున్నారు present?
Paddy, maize, ఎవరైనా ఎట్లా మిర్చి పెట్టుకుంటే మిర్చి, maize.
Okay okay, paddy, maize, మిర్చి పెట్టుకుంటే.
ఇప్పుడు మా చుట్టుపక్కల ఎక్కువ ప్యాడీ, మేజ్, కాటన్.
ఓకే అన్న, ఇది తీసుకున్న తర్వాత ఆపరేటింగ్ అనేది ఎలా ఉంటుంది? మీరు ఎన్ని రోజులు నేర్చుకుంటే మీకు దీని ఆపరేటింగ్ వచ్చిందన్న?
ఇది మాకు ఎట్లా అంటే ఒక 10 డేస్లో మాకు నేర్పించి లైసెన్స్ ఇచ్చారు.
ఓకే
దీని హ్యాండ్ హోల్డింగ్ ట్రైనింగ్ ఉంటుంది తీసుకున్నప్పుడు, అదొక 5 డేస్ ఉంటుంది.
ఓకే,
బట్ మన ఎక్స్పీరియన్స్ కానీ ఒక సీజన్ పడుతుంది.
సీజన్ పడుతుంది.
అది ఎక్కడెక్కడ క్రాష్ అవుతా అంటే దాని చిన్న చిన్న శాటిలైట్ ప్రాబ్లమ్ వస్తా అంటే దాని గురించి ఎక్స్పీరియన్స్ తెలుసుకోనికి ఒక సీజన్ పడిపోతుంది.
ఓకే
నెక్స్ట్ సీజన్ నుంచి ఈజీగా స్ప్రే చేసుకోవచ్చు.
ఓకే, క్రాష్ కూడా అవుతూ ఉంటుంది.
క్రాషెస్ అవుతా ఉంటాయి,
మరి క్రాష్ అయితే ఏమన్నా ప్రాబ్లం అంటే జరుగుతుంది?
అయితే ప్రొపెల్లర్స్ ఖరాబ్ అవుతా ఉంటాయి అప్పుడప్పుడు, ఇవన్నీ లూజ్ అయితే మళ్ళీ రిపేర్ చేసుకోవచ్చు.
ఓకే,
1 డేలో రిపేర్ చేసుకోవచ్చు.
1 డేలో రిపేర్
సర్వీస్ వాళ్ళు వచ్చేస్తారు, కాల్ చేస్తే చేస్తారు.
చేసుకోవచ్చు. ఓకే అన్న, ఇప్పుడు ఇది మామూలుగా రైతుల దగ్గర నుంచి ఎలా ఉంది రెస్పాన్స్, ఎలా ఉంది? మిషన్ అది వాడుతున్నారా? డ్రోన్స్ ఎలా ఉంది రైతుల దగ్గర?
డ్రోన్స్ వాడుతున్నాయి. ఒక ఫస్ట్లో వాడలేదు. ఇప్పుడు ఎట్లా అంటే లేబర్ షార్టేజ్ వస్తుంది కాబట్టి లేబర్ అయితేనేమో ఒక 2-3 పర్సన్ తీసుకొచ్చుకోవాలి.
అవును
ఒక ఎకరం కంప్లీట్ చేయడానికి మినిమం ఒక 2-3 అవర్స్ పడుతుంది.
అవును
బట్ ఇది ఏంటంటే లెస్ లేబర్ అన్నట్టు, ఒక పర్సన్ ఉంటే చాలు.
అవును,
ఒక పర్సన్ 10 లీటర్స్ ఉంటే సరిపోద్ది వాటర్.
ఒక పర్సన్
ఎకరం అనేది 5 మినిట్స్లో కంప్లీట్ అయిపోద్ది. అలా డైలీ మీరు ఒక 20 ఎకర్స్ దాకా కొట్టుకోవచ్చు.
20 ఎకర్స్ వరకు కొట్టుకోవచ్చు.
20 ఎకర్స్ కొట్టుకోవచ్చు.
ఓకే, ఎకరం చొప్పున లేదంటే ఒక పంపు చొప్పున ఛార్జ్ చేస్తూ ఉంటారా మీరు?
ఒక పంపు ఎకరంకి వస్తుంది, ఎగ్జాక్ట్ ఎకరం వస్తుంది.
ఒక పంపు ఎకరం ఎంతవరకు ఛార్జ్ చేస్తున్నారు ఇప్పుడు మార్కెట్లో?
మేము మ్యాక్సిమం 300 నుంచి 500 వరకు ఛార్జ్ చేస్తుంటాం.
300 నుంచి 500 వరకు. ఒక 5 to 10 acres ఉంటేనే వస్తారా లేదా ఎట్లా ఉంటుంది?
లేదు, చుట్టూ లాంగ్ డిస్టెన్స్ అయితేనేమో ఒక 5 ఎకర్స్ 6 ఎకర్స్ ఉంటే వెళ్ళేది.
ఓకే
ఇక చుట్టుపక్కల అయితే ఇక్కడ 3 ఎకర్స్ అక్కడ 3 ఎకర్స్ కొట్టుకుంటే వెళ్ళిపోతూ ఉంటాం. లేకపోతే ఫార్మర్స్ ఎవరైనా ఒకరికి 2 ఎకరాలు ఉంటాయి, ఒకరికి 3 ఎకరాలు ఉంటాయి. వాళ్ళు కంబైండ్ అవుతారు. కంబైండ్ అయ్యి మమ్మల్ని పిలుస్తారు. మేము ఎర్లీ మార్నింగ్ వచ్చేసి ఒకడ చూసుకొని మళ్ళీ ఇంకొకడికి వెళ్ళిపోతూ ఉంటాం.
ఓకే. ఇప్పుడు కొత్తగా ఎవరైనా మనలాంటి యువత ఎవరైనా అంటే మామూలుగా జాబ్స్ అయితే చాలా కష్టంగా ఉంది, మార్కెట్లో చాలా బిజినెస్లు కూడా కష్టంగా ఉన్నాయి.
అవును అవును.
ఎవరన్నా మనలాంటి యువత ఇలాంటి Drone లాంటివి తీసుకుంటే మార్కెట్లో ఫీల్డ్ ఉందంటారా, ఎలా ఉందంటారు?
ఇప్పుడు ఈ Drone ఇప్పుడు చాలా డిమాండ్ ఉంది ఇప్పుడు.
కంపల్సరీ ఇప్పుడు డిమాండ్
ఎందుకంటే మనకి ఇంకా పైలట్స్ చాలా అవసరం, Drone పైలట్స్ చాలా అవసరం.
పైలట్స్ చాలా.
ఇప్పుడు ఎట్లా అంటే చాలా మందికి ఇంకా అందట్లేదు Drone అనేది.
ఓకే
కొన్ని కొన్ని విలేజ్ మారుమూల ప్రాంతాలలో కూడా అందట్లేదు.
ఓకే
మారుమూల ప్రాంతాలు ఉన్న వాళ్ళు జాబ్ కోసం ఇబ్బంది పడే వాళ్ళు కొంచెం ముందుకు వచ్చి చేస్తే మాత్రం ఇందులో లాభం చూసుకోగలుగుతారు.
ఓకే. దీని సీజన్ టైం అంటూ ఉంటుందన్న?
ఉంటుంది అన్న. ఒక సీజన్ ఎట్లా అంటే కొన్ని ఇది వాణిజ్య పంటలు వేసే వాళ్ళకి 1 ఇయర్ మొత్తం నడుస్తూ ఉంటాయి. ఒకరు పత్తి వేసుకుంటారు, దాని తర్వాత పసుపు పెట్టుకుంటారు, వాళ్ళు నడుస్తూ ఉంటాయి. బట్ కొందరికి ఏంటంటే ఓన్లీ ప్యాడీయే ఉంటుంది.
ఓకే
వాళ్ళకి మాత్రం ఒక 2-3 మంత్స్ మళ్ళీ గ్యాప్ ఇచ్చి 2-3 మంత్స్ నడుస్తూ ఉంటుంది.
ఓకే ఓకే. మిర్చి లాంటి దాంట్లో కూడా కొట్టచ్చు దీన్ని?
మిర్చి లాంటివి కూడా కొట్టుకోవచ్చు.
ఓకే. పొలం అంటేనైతే మిషన్తో కొడితేనైతే చాలా ఇబ్బంది అవుతుంది.
ఇబ్బంది అవుతుంది పొలానికి ఇబ్బంది.
ఇప్పుడు మీరు ఇక్కడ ఎన్ని ఎకరాల వరకు కొట్టారు ఇవాళ?
ఇప్పుడు ఒక 5 ఎకరాలు కొట్టాము.
5 ఎకరాలు. 5 ఎకరాలు కొట్టడానికి ఎంత టైం తీసుకుంది?
నాకు 1 అవర్ పట్టింది అంతే.
1 అవర్ పట్టింది.
బ్యాటరీస్ చేంజ్ చేసి అలా పడిపోతుంది, టైం పడుతుంది.
Okay okay.
But ఒక్కసారి ఫ్లై అయ్యిందంటే కంప్లీట్ చేయడానికి 5 మినిట్స్లో కంప్లీట్ అయిపోతుంది.
5 minutes.
మనం బ్యాటరీస్ చేంజ్ చేసి వాటర్ ఫిల్ చేసి మెడిసిన్ ఫిల్ చేసి టైం పడుతుంది.
ఓకే. అలాగే దీనికి ఏమైనా మెయింటెనెన్స్ చేయించాల్సింది ఏమైనా ఉంటుందా?
ఆ మెయింటెనెన్స్ అంటే క్లీన్ ఉంచుకోవాలి దీన్ని, ఎప్పటికప్పుడు క్లీన్ ఉంచుకోవాలి.
ఓకే
ఎందుకంటే పౌడర్స్ కొడుతూ ఉంటాం.
ఓకే
ఎవ్రీడే ఈవినింగ్ క్లీన్ చేసుకుంటాం, పెట్టుకుంటాం, జాగ్రత్తగా కాపాడుకుంటాం
ఓకే ఓకే. ఇప్పుడు ఒకవేళ ఈ ప్రొపెల్లర్స్ అనేది కింద పడి ఇరిగిపోయినట్టు అనుకోండి, ఎంత కాస్ట్ వరకు అవుతుంది దీన్ని రీప్లేస్ చేసుకునికి?
అన్న. ఇది ఒక్క సెట్ 1000 రూపీస్ వరకు పడుతాను.
ఒక్క సెట్టు
ఒక్క సెట్ ఇలాంటి 6000 అవుతాయి. 6 ప్రొఫైల్
6000. ఒకవేళ 6 ఇరిగిపోతే 6000 అయిపోతుంది.
6000 అయిపోతాయి మ్యాక్సిమం కావు. ఏదన్నా most of the major crashes అయితేనే అవుతా ఉంటాయి.
ఒకటే కాకుండా మార్కెట్లో ఒక మంచి ఫీల్డ్ ఉంది అనుకోండి, రోజు ఎంతవరకు ఎర్న్ చేసే అవకాశం ఉంటుంది?
రోజు ఒక 10,000 దాకా ఎర్న్ చేసే
దీన్ని ఎందులో ట్రాన్స్పోర్ట్ చేస్తూ ఉంటారు మీరు?
మాకు ఒక సపరేట్ వెహికల్, ఆటో are ఏదన్నా వెహికల్ అడ్జస్ట్మెంట్ చేసుకున్నాం.
ఓకే.
ప్రజెంట్ ఈ లోకల్లో కాబట్టి మేము చిన్న ఎవరన్నా కిరాయి మాట్లాడుకొని అప్పటికప్పుడు చేస్తున్నాం.
అప్పటికప్పుడు చేసుకుంటారు. ఓకే. ఇది ఒక పర్సన్ ఉంటే సరిపోతుందా, ఇంకెవరైనా హెల్పర్ లాంటి వాళ్ళు కూడా కావాలా?
మ్యాక్సిమం హెల్పర్స్ అవసరం. బట్ నేను ఎందుకు ఓన్గా ఒక్కనే చేసుకుంటున్నా ప్రజెంట్ మాత్రం.
ఓన్ ఒకరే చేసుకుంటారు.
అప్పుడప్పుడు బైక్స్ మీద తీసుకెళ్తా అంట, అట్లా ఒక్కనే చేసుకుంటా.
మంచిగా ఒక రోజు మొత్తం కొడితే ఎంత వరకు ఇన్కమ్ ఉంటుంది ఒక రోజు కొడితే?
వస్తాయి అన్న, ఇక మనం అన్ని ఖర్చులు పోను ఒక 8,000 అనుకోవచ్చు.
8000.
వస్తే అమౌంట్ వస్తే దానిలో మన మెయింటెనెన్స్ ఖర్చులు, చార్జెస్ ఖర్చులు ఇవన్నీ పోను ఒక 7,000 8,000 మిగిలిపోతుంది.
ఓకే. సో ఇక్కడైతే నేను రోడ్డు మీద వెళ్తూ ఉంటేనైతే అన్ననైతే Drone అయితే ఆపరేటింగ్ చేయడం జరుగుతుంది. దగ్గర దగ్గర ఒక 5 ఎకరాలు కొట్టాడు. చాలామంది యువత జాబుల కోసం వెతికి జాబులు రాక ఏం చేయాలి, హైదరాబాద్ లాంటి సిటీలలో తెలిసి తెలియని బిజినెస్లు పెట్టుడు కన్నా వ్యవసాయంలో కూడా చాలా అంటే ఇంప్రూవ్మెంట్స్ రావాల్సిందైతే మార్కెట్లోకి ఉన్నాయి. ట్రాక్టర్ లెవెల్ ఇంప్రూవ్మెంట్స్ అయితే వచ్చాయి, కానీ ఇప్పుడు నాటేసేయడానికి కొన్ని కొన్ని ప్లేసులలో ఇంకా మాన్యువల్గానే వాడుతున్నారు, మిషన్లు లాంటివి ఎక్కువ వాడడం లేదు. ఇలాంటి డ్రోన్సే కావచ్చు, లేదంటే కలుపు తీయడానికి మిషన్సే కావచ్చు, ఇంకా చాలా అంటే చాలా టెక్నాలజీ అయితే అగ్రికల్చర్కి అయితే రావాల్సి ఉంది. ఎవరన్నా బిజినెస్ లాంటివి ప్లాన్ చేస్తున్నట్టయితే చుట్టుపక్కల తెలుసుకొని అగ్రికల్చర్ రిలేటెడ్గా అయితే బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు. Thank you so much అండి.